హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Kaivalya Challagundla YouTube channel. ఈరోజు వీడియోలో అమ్మ కైవల్యకి రెండు పిలకలు వేస్తుంది. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే పాపిడి తీయాలి కదా, ఒక ముందు వస్తే వెనక రాదు, వెనక వస్తే ముందు రాదు. ఆ తర్వాత రెండు పిలకలు వేయాలి. మా కైవల్యతో ఈ కాంప్లికేషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం వీడియో లెంత్ ఎక్కువైంది, ఏమనుకోకండి. So sorry for that. ఒమ్మలు ఓరే చిన్ని తల్లి, జడలు వేసుకోవా పిలకలు వేసుకోవా?
వద్దు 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 చిట్టి తల్లి, ఇదిగో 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 కొత్త బొమ్మ కావాలి ఏదన్నా వెరైటీ. ఐదేసి రా చేతి.
రోజుకు కొత్త బొమ్మ కావాలరా కైవల్య జడేయించుకోవాలంటే?
చిట్టి తల్లి కైవల్య, ఇదిగో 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 ఇదిగో
కైవల్య చింతల్లి ఆడుకుంటున్నావా టీచర్స్తో?
కైవల్య. ఇంకో పైకి ఎక్కితే కిందగా రాదు నాకు.
చింతల్లి కింద కంట చూడు, అంత చూడు, అమ్మమ్మ వెనక పాపే తీస్తుంది.
చూడొద్దులే. ఇదిగో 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 బౌ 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 బౌ.
ఎందుకు నానా పిలకలు వద్దా నీకు? నీకు వద్దా?
నీకు చిరాకు పుట్టట్లేదా? నీకు చిరాకు పాల పాల పెట్లు పాల పెట్లు వేస్తుంది.
ఎండాకాలం కదా నానా, ఎండాకాలం కదా నానా, జడలు వేసుకోవాలి నానా. పాకిడి పాపిడి పక్క పోయింది,
వచ్చిందా? మళ్ళీ ఎటు పోయింది సార్?
ఎటు పోయింది.
కైవల్య
చేతులు ఖాళీ లేవమ్మ, రెండు చేతుల్లో రెండు ఉన్నాయి. నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు పిలకలు ఎంచుకుంటున్నావా కైవల్య నువ్వు?
కైవల్య తలకాయ ఉంచు తల్లి కిందకి.
అబ్బా, అంత బుద్ధిమంతురాల్లాగా ఉంచుతున్నావే. ఓరే కైవల్య,
తల్లి. ఆ, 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 ఆ.
అబ్బో అయిపోయింది అయిపోయింది.
ఇదిగో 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 ఇదమ్మా ఇదమ్మా ఇదిగో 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 ఇదిగో
ష ష ష ఇదిగో చిట్టి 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 చిట్టి.
ఇదిగో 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 వదిలే. బూ.
కైవల్య, నీ జెస్సీ ఏది? నీ జెస్సీ బొమ్మ ఎదురా కైవల్య?
ఇదిగో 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 చిట్టు తల్లి ఇంకో దువ్వానైతే ఇదిగో. ఎందుకు?
ఓ అరే కైవల్య, కైవల్య, ఏయ్ ఎంత బిజీగా ఆడుకుంటున్నావురా కైవల్య నువ్వు.
చిట్టి తల్లి పిలకలు అయిపోయింది ఈరోజు. కొబ్బులు కొబ్బులు మారుతాయి.
చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి. ఎంతసేపు ఉంచుకుంటారా ఈ పిలకలు కైవల్య? కైవల్య ఓయ్, పూలు తీసుకొచ్చిందిరా అమ్మమ్మ ఈరోజు.
గుండు గుచ్చుకున్నాను గదులిస్తే.
చిట్టి తల్లి, ఏ నీ పూలయ్యి, నీ పూలయ్యి. అర్రే కృష్ణుడు పిల్లకి పూలు లేకుండా పోయాయి. అబ్బా
మంచిగా ఎంచుకున్నావు, మంచిగా మంచిగా ఎంచుకుంటున్నావా నువ్వు? ఇంకిద్దే నోట్లో పెట్టుకుంటూ.
కైవల్య ఇటు చూడు.
అదిగో అదిగో అదిగో.
చిట్టి తల్లి, చిట్టి తల్లి, అమ్మలు అమ్మలు బో. కైవల్య ఎక్కడుంది? చిట్టి తల్లి ఎక్కడుంది? బో. స్టార్టింగ్లో బాగా చిరాకు చేసుకుంది. నేనైతే అసలు ఈరోజు రెండు పిలకలు వేయించుకోవాలని ఫిక్స్ అయిపోయాను. బట్ ఓకే, ఆటల రందులో పడిపోయి మళ్ళీ బాగానే కామ్గా కూర్చుంది. అట్ the end ఇప్పుడు పూలు పెట్టేసే టైంకి మళ్ళీ చిరాకు వచ్చేసింది మేడం గారికి. ఏం కూర్చుంటారండి, పది నిమిషాలు పైన పట్టింది ఆ రెండు పిలకలు వేయడానికి. అంతసేపు వాళ్ళు ఎక్కడ కూర్చుంటారు, మనమే సరిగ్గా తిన్నగా కూర్చోము. ఇంకా మా చిట్టి తల్లి చాలా వరకు కోఆపరేట్ చేసిందని అనుకోవాలి. కైవల్యకి రెండు పిలకలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you so much for watching.